అందరికీ నమస్కారం. కమల్ హాసన్ గారు ఈ మధ్య థగ్ లైఫ్ అని ఒక సినిమా చేశారు. చాలా చాలా పెద్ద ఎత్తున డిజాస్టర్ని సొంతం చేసుకున్నారు. ఇది డిజాస్టర్ అవ్వటం అనేది చాలా మంచిదైంది నిజానికి ఆయనకి. ఎందుకంటే ఈ సినిమా మాటున కొన్ని యాంటీ హిందూ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రాచుర్యంలోకి రాలేదు, నిరసనలు వెలువెత్తలేదు. కానీ నేను రగడి అనే ఒక ఛానల్, యూట్యూబ్ ఛానల్ చూశాను. అందులో రివ్యూవర్ వెలుబుచ్చినటువంటి ఆ యొక్క ఒపీనియన్ని చూశాక, నేను సినిమా చూడలేదు కాబట్టి ఆయన సినిమా చూసి క్లియర్గా చెప్పాడు, ఈ థగ్ లైఫ్ అనే సినిమాలో కైలాస పర్వతాన్ని ఎంత దారుణముగా అవమానించారు ఈ కమల్ హాసన్. కమల్ హాసన్ అందామా, మలహాసన్ అందామా? మలహాసన్. ఈ మలహాసన్ అండ్ గ్యాంగ్ క్లియర్గా చూస్తే ఈ సినిమా నిర్మాణంలో ఎవరున్నారు? సనాతన ధర్మాన్ని ఎరాడికేట్ చేయాలనుకుని ప్రతినబూనినటువంటి ఉదయనిధి స్టాలిన్ ఉన్నాడు. వెరసి ఈ చిత్రంలో ఈ దృశ్యం మనం గమనించవచ్చు. ఏంటా దృశ్యం అంటే, వైరల్ అవుతున్న కొన్ని క్లిప్స్ ద్వారా నేను గ్రహించింది, if I'm wrong correct me. ఆ కైలాస పర్వతం దగ్గర ఒకడేమో సిగరెట్ తాగుతూ ఉంటాడు, ఒకడు మలమూత్ర విసర్జనలు చేస్తూ ఉంటాడు, ఇంకేదో చేస్తూ ఉంటాడు. ఇలా ఒక బ్యాచ్ బ్యాచ్ అక్కడ ఇవి మనకు కనిపిస్తున్నటువంటి దృశ్యాలు. పరమ పవిత్రమైనటువంటి ఆ పర్వతాన్ని ఈ విధంగా రిప్రజెంట్ చేయటం ద్వారా వాడికి ఉన్నటువంటి లేదా ఈ శునకములకు ఉన్నటువంటి ఆనందాల్ని చూపించుకున్నారు. ఏమైంది? కన్నడ వివాదం ఒకటి వచ్చింది, భాషాపరమైనది. అక్కడ చెప్పు తీసుకుంటున్నట్లుగా మాట్లాడారు జనాలు. నో టికెట్స్, అక్కడ ఒక్క టికెట్ కూడా తెగలేదు, బ్యాండ్. ఇక తమిళనాట అక్కడ కూడా అంతంతే, అక్కడ కూడా ఈ పెట్టిన ఖర్చులో కొంత కూడా రాలేదు. ఇక తెలుగునాట అయితే ఇలాగ తుస్సుమందనమాట. థగ్ లైఫ్ కాదు, తుస్ లైఫ్. మలహాసన్ సినిమాలన్నీ కూడా ఇక మలంలో కలిసిపోవడమే. ఎందుకంటే నువ్వు ఏకంగా శివుడితో ఆడావు ఆట. అన్నిటినీ అన్నీ పరమాత్మ చూస్తూ ఉంటాడు, లెక్క గడతా ఉంటాడు. మీ అహంకారం, మీ పొగరు, హిందూ ధర్మం పైన ఉన్నటువంటి మీ విషం అన్నిటికీ విరుగుడు మందు వేస్తాడు ఆయన. సందర్భం రావాలి. పాపి చిరాయు అన్నట్లుగా మీలాంటి పాపాత్మ యొక్క చేష్టలు పండాలి, పండితేనే బయటకు వస్తాయి. మీరు నటులు, డైరెక్టర్లు, నిర్మాతలు అలా సావండి, తద్వారా నలుగురిని నవ్వించండి, పుణ్యమన్నా వస్తుంది. మీకెవడో డబ్బులు పెట్టేటోడు ఉంటాడు, ఆ డబ్బులు పెట్టేవాడి ఎజెండాని మీరు ఫుల్ఫిల్ చేసుకోవాలా? ఇట్లా ఎందుకు హిందూ ధర్మాన్ని హేళన చేయకుండా ఒక సినిమా కూడా తీయలేరా? ఈ కమల్ హాసన్ గారు ఎందుకింత విచిత్రమైనటువంటి వ్యాధితో బాధపడతా ఉన్నారు? ఇతనికి మందు ఎన్నిసార్లు హిందువులు వేస్తున్నా సరే నిరసనల రూపంలో ఇంకా ఎందుకు ఇంకా దిగజారిపోతూ ఉన్నాడు? ఇతనొకడు, ఆ క్యాష్ రాజ్, ప్రకాష్ రాజ్ ఒకడు. ఈ పేర్లలోనే వాళ్ళ క్యారెక్టర్ని బయట పెట్టేస్తున్నారు. ఒకరేమో మలహాసన్, ఇంకోడేమో క్యాష్ రాజ్, అంతకు మించి ఏమీ లేదు. ఈ ధోరణిని ఎండగట్టాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. ఒకసారి రగడి గారికి పూర్తి స్థాయి కర్టసీ ఇస్తూ ఆయన ఏమంటున్నారో ఒకసారి చూడండి. రగడి యూట్యూబ్ ఛానల్లో ఈ రివ్యూవర్ ఏమంటున్నారో చూడండి.
సో రివ్యూ ఇక్కడతో అయిపోయింది. రివ్యూకి సంబంధం లేని 2-3 లైన్లు చెప్పాలనుకుంటున్నా నేను. ఇది నా పర్సనల్ విషయం. థగ్ లైఫ్ మూవీలో షార్ట్ ఉంటది, కైలాసం కనిపిస్తుంటది, కైలాస శిఖరం, కైలాస పర్వతం కనిపిస్తది. అప్పుడు కొన్ని క్యారెక్టర్లు పనిచేస్తుంటాయి. అంటే ఇది ఎందుకు పెట్టిర్రు మాకు అర్థం కాదా, లేకపోతే మేము తెలుసుకోలేమా, మేము అమాయకులమా, లేకపోతే పిచ్చోళ్ళమా? సో శివుని గురించి ఒక విషయం చెప్తా మీకు. జలంధరుడు ఇట్లనే ఎగిరిండు, గజాసురుడు ఇట్లనే ఎగిరిండు, ఖిల్జీలు, గోరీలు, గజ్నవీలు ఇట్లనే ఎగిరిర్రు, ఔరంగజేబు ఇట్లనే ఎగిరిండు, తర్వాత తెల్ల కుక్కలు వచ్చి ఇట్లనే ఎగిరిర్రు. ఉన్నారా వాళ్ళు ఈ రోజు? ఉన్నారా వాళ్ళు ఈ రోజు? బార్డర్లు గీసిర్రు, పేర్లు మార్చిర్రు, ఏమన్నా చేసిర్రు. కానీ ఆ కైలాస పర్వతం ఆడనే ఉన్నది, ఆ పరమశివుడు ఇక్కడనే ఉన్నాడు. పుణ్యభూమి ఇది, అర్థమవుతుందా? పుణ్యభూమి ఇది. రేపొద్దున మనం ఎవరు ఉండం, ఆయన ఇక్కడనే ఉంటాడు. లోపల నుంచి వస్తున్న మాట ఇది, లైక్ నా లోపల నుంచి వస్తున్న మాట ఇది, రివ్యూ కాదు, నా లోపల నుంచి వస్తుంది. అన్నిటికీ ఆయనే సమాధానం చెప్తాడు. కాలమే సమాధానం చెప్తుంది అంటారు కదా. కాలం అంటే ఏంటి? కాలం ఎవరు? మహాకాల్. అర్థం చేసుకున్నోనికి అర్థం చేసుకున్నంత ఇది, ఇంకా అర్థం కానోనికి మూరుగునికి మనం ఏం చెప్పలేము. అగైన్ కాలమే సమాధానం చెప్తాది దేనికైనా. సో శక్తి, వేల్, శివ, జై హింద్.
అద్భుతంగా మాట్లాడారు ఆయన. తక్కువ నిడువులో చాలా స్పష్టంగా చెప్పారు. నా మాట కూడా అదే మాట. మీరు కూడా ఈ సినిమా చూసుంటే పొరపాటున మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూడకపోయి ఉంటే ఇటువంటి నటుల లేదా నిర్మాతల యొక్క సినిమాల్ని పూర్తి స్థాయి లైఫ్ టైం బ్యాన్ చేయండి. అవసరం లేదు వాళ్ళ సినిమాలు. ఈవెన్ ఇన్ ఓటీటీస్ కూడా మనం చూడాల్సిన అవసరం లేదు. మన ఆయుష్ని అనవసరంగా ఇటువంటి సినిమాలు ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం ద్వారా వేస్ట్ చేయొద్దు. జై హింద్, జై భారత్.